తెలుగువారి సాంప్రదాయబద్ధమైన వివాహాల్లో అరుంధతి నక్షత్రాన్ని చూపించడం వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. దానిలో గొప్ప సందేశం కూడా ఉంది. అదేమిటో మనం ఇప్పుడే తెలుసుకుందాం. పురాణ కథనం ప్రకారం అగ్ని నుంచి ఒక అపురూపమైన సౌందర్య రాశి రూపం ఆవిర్భవించింది. ఆమెయే అరుంధతీదేవి. ఆమె అపూర్వమైన అందాన్ని తిలకించిన వశిష్ఠ మహర్షి ఆమె పట్ల మోహితుడై ఆమెను వివాహం చేసుకోవాలని దృఢంగా నిర్ణయించుకున్నారు. వివాహ సమయంలో వశిష్ఠ మహర్షి తన కమండలాన్ని అరుంధతీదేవికి అప్పగించి తాను తిరిగి వచ్చే వరకు వేచి ఉండమని చెప్పారు. ఎన్నో సంవత్సరాలు గడిచిన వశిష్ఠ మహర్షి తిరిగి రాలేదు. అయినా కూడా అరుంధతీదేవి మాత్రం ఎంతో నిష్ఠతో కమండలం వైపు దృష్టి ఉంచి వశిష్ఠ మహర్షి కోసం ఆశగా ఎదురు చూస్తూనే ఉంది. ఎందరో పురుషులు ఆమె దృష్టిని తమ వైపుకు తిప్పుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అరుంధతీదేవి మనసు మాత్రం వశిష్ఠుని తప్ప వేరెవరినీ కోరుకోవటం లేదు. చివరకు వశిష్ఠ మహర్షి ఆమె పాతివ్రత్యానికి మెచ్చి ఆమె ముందుకు వచ్చి నిలిచారు. ఆ క్షణమే ఆమె చూపు మనసు పడ్డ వశిష్ఠుని మీదే నిలిచింది. అప్పటి నుండి ఆమె మహాపతివ్రతగా ప్రసిద్ధి చెందింది. ఆమె అచంచలమైన భక్తి, నిష్ఠ, ప్రేమ ఆకాశంలో నక్షత్ర రూపంలో ప్రకాశ శాశ్వతంగా నిలిచిపోయింది. అందుకే వివాహ సమయంలో తాళి కట్టిన తర్వాత నూతన వధూవరులకు ఆకాశంలో మెరుస్తున్న అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. ఇది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, ఒక చక్కటి సందేశం కూడా. ఎందుకంటే అరుంధతీదేవి నిశ్చలమైన నిష్ఠ, ప్రేమతో కూడిన విశ్వాసాలతో తనను వలచిన వశిష్ఠుని కోసం ఎదురు చూసి చివరకు ఆయనను పొందగలిగింది. అలాగే వివాహమైన కొత్త జంట కూడా ఒక నమ్మకంతో ఒకరిపై ఒకరు ప్రేమానురాగాలతో కలకాలం కలిసి ఉండాలనే ఉద్దేశంతో అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. మీకు ఈ కథలోని సందేశం అందిందనుకుంటున్నాను. మీరు ఎలా స్పందిస్తున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు.